తనను కూడా ప్రేమించడం మానేసి మీ ఇష్టం వచ్చినట్టుగా గర్వంగా తిరుగుతూ ఉన్నారు అంటే ఆయన చాటుకి సిగ్గుతో సిగ్గుతో కోట్లాది మంది దేవదూతల మధ్య ఏడవక, ప్రకృతి మధ్య ఏడవక, అందరి ఎదురుగుండా సిగ్గుతో దాక్కుని చాటునకు వెళ్ళి అయ్యో నా పిల్లలారా అని ఏడుస్తున్నాడు అంటే ఎంత భయానకమైన వాతావరణం మీరు ఆలోచించండి. వాళ్ళ కన్నాను, పెంచాను, పెద్దవాళ్ళని చేశాను, బుద్ధిమంతులుగా మలిచాను, కానీ వాళ్ళు నా మీద తిరుగుబాటు చేశారు. తండ్రిని కూడా ఆలోచించకుండా నా మీద తిరుగుబాటు చేశారు. అందుకే వాళ్ళని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని ఏడుస్తాడు ఏ తండ్రి అయినా పనివాళ్ల ముందు. అలాగే కన్న తండ్రి అయిన దేవుడు మన ఎడల అపారమైన ప్రేమ గలవాడై వెంటనే కోపపడక భూమి ఆకాశాలతో చెప్పుకుంటున్నాడు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేశాను, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
ఆలకించి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
మనం కష్టాలు పడితే మన పక్క వాళ్ళతో చెప్తాం, మన బంధువర్గాలతో చెప్తాం. దేవునికి కష్టాలు వస్తే ఎవరికో చెప్పుకుంటారు ఆయన, ప్రకృతితో చెప్పుకుంటాడు ఆయన. ఎందుకంటే ప్రకృతిని సకల కోటి జీవరాశులతో పాటు మనుష్యులకు దారాదత్తం చేశాడు. భోంచేయండి, ఆనందంగా ఉండండి, నా మాటలు వినండి, ప్రకృతి ఎలాగో నా ఇష్టాన్ని నెరవేరుస్తుందో అలాగే మీరు కూడా భూమి మీద బ్రతికినంతకాలం నా ఇష్టాన్ని నెరవేర్చండి. అందుకే మిమ్మల్ని భూమి ఆకాశాల మధ్య ప్రకృతిలో భద్రం చేశాను అని దేవుడు ఎన్నోసార్లు బైబిల్లో చెప్పుకున్నాడు. వాపోయాడు, బాధపడ్డాడు, కన్నీరు కార్చాడు. అలాంటి దేవుని యొక్క ఆర్తనాదం ఒక్కసారి మనం బైబిల్లో చూస్తే యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనం, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనం,
యెహోవా మాటలాడుచున్నాడు.
దేవుడు మాట్లాడుతున్నాడు.
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము.
నేను పిల్లలను పెంచి
నేను పిల్లల్ని మీ మధ్య కని పెంచి గొప్ప గొప్ప వారినిగా చేశాను కదా,
గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు.
వాళ్ళు నా మీద తిరగబడ్డారు కదా. చూడండి ఎవరితో చెప్పుకుంటున్నాడు.
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు.
నేను పిల్లలను పెంచి
కోట్ల మంది మానవ జాతిని ఆకాశ భూములు మధ్యలోనే కదా మిమ్మల్ని నా పిల్లలందరినీ పెంచాను, మీ సంరక్షణలో ఉంచాను. కానీ వాళ్ళు నా మీద తిరగబడ్డారు. దేవుని పిల్లలారా, సర్వశక్తి సంపూర్ణుడైన మన కన్న తండ్రి అత్యంత ప్రేమ కలిగిన వాడే మన ఎడల తన మనసులో ఉన్న కష్టాన్ని ప్రకృతితో చెప్పుకుంటున్నాడు అంటే ఎంత చిన్నబోయి ఉంటాడో మీరు ఆలోచించండి. దేవుడు దేవుని పిల్లలారా, అప్పుడప్పుడు గొప్ప గొప్ప వారి ఇంట్లో పనిచేస్తూ ఉంటారు చాలామంది పనివాళ్ళు. పనివాళ్ళలో ఎవరైనా యజమాని, బాబు చిన్నబ్బాయి కనబడటం లేదేంటి అని యజమాని అడుగుతారు. అప్పుడు యజమాని, ఏం చెప్పమంటావు, నన్ను నా ఇల్లు వదిలి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళ కన్నాను, పెంచాను, పెద్దవాళ్ళని చేశాను, బుద్ధిమంతులుగా మలిచాను. కానీ వాళ్ళు నా మీద తిరుగుబాటు చేశారు. తండ్రిని కూడా ఆలోచించకుండా నా మీద తిరుగుబాటు చేశారు. అందుకే వాళ్ళని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని ఏడుస్తాడు ఏ తండ్రి అయినా పనివాళ్ల ముందు. అలాగే కన్న తండ్రి అయిన దేవుడు మన ఎడల అపారమైన ప్రేమ గలవాడై వెంటనే కోపపడక భూమి ఆకాశాలతో చెప్పుకుంటున్నాడు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము.
ఆలకి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేశాను, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు, తిరగబడ్డారు నా మీద. యోబు గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై ఏడో వచనం, యోబు గ్రంథం ఇరవై ఏడో అధ్యాయ ఇరవై ఇరవై అధ్యాయం ఇరవై ఏడో వచనం ఏమంటున్నట్టు చూడండి.
ఆకాశము వారి దోషమును బయలుపరచును,
ఆకాశము వారి దోషమును బయలుపరచును.
భూమి
ఏ ఆకాశం కింద ఉండి, ఏ ఆకాశం నుండి వర్షాలు వచ్చి నీ కడుపు నింపుతున్నాయో, ప్రకృతితో దేవుడు చెప్పుకుంటున్న బాధలు చూడండి. దానికి ఆకాశం
వారి దోషమును బయలుపరచును,
వారి దోషమును బయలుపరచును,
భూమి వారి మీదకి లేచును.
భూమి వారి మీదికి లేచును. భూమి వారి మీదకి లేచిపోతుంది. ఎక్కడ చూడండి అగ్నిపర్వతాలు బద్దలైపోతున్నాయి. భయంకరమైన పెను తుఫాన్లు, టైఫూన్స్, టార్నడోలు, ట్విస్టర్స్ దేశాలను దేశాలనే తుడిచిపెడుతున్నాయి. దేవుని పిల్లలారా, పైన ఆకాశం మానవ తెగ మీద పగబట్టింది, క్రింద భూమి కూడా మనుషుల మీద కోపగించింది. అందుకే ఏం చేస్తుందట ఆకాశం?
ఆ
వారి దోషములు బయలుపరచును.
బయలుపరచును.
ఇదిగో తండ్రి, ఇదిగో ఈ తప్పులు చేస్తున్నారు వీళ్ళు. ఆ రోజు ఆకాశం తెలియజే తెలియజేయబట్టే, భూమి తిరుగుబాటు చేయబట్టే జలప్రళయం వచ్చింది. భూమి మీద తాను సృష్టించిన కేవలం ఎనమండుగురు నోవహు కుటుంబాన్ని మినహాయించి అందరినీ కూడా జలప్రళయంతో చంపేశాడు. సముద్రాలు వచ్చి భూమిని ముంచేసిన నీళ్లు చాలకపోతే ఆకాశం నుంచి తుములు, పైనున్న నీళ్లు, ఆకాశం మీద ఉన్న నీళ్లు భూమి మీదకు కురిపించాడు. ప్రియులరా, ఆకాశము వారి దోషమును బయలుపరచును,
భూమి వారి మీదకి లేచును.
భూమి వారి మీదికి లేచును. కొండచర్యలు కూలిపోతున్నాయి. భయంకరమైన వర్షాలతో కొండలు పాయలు పాయలుగా కిందకి మట్టి జారిపోయి మనుషులు ఇళ్ల మీద ప్రవహిస్తుంటే సజీవ సమాధి అయిపోతున్నారు మనుషులు. ఎందుకంటే దేవుడు కన్నా మనుషులే దేవుని మీద తిరుగుబాటు చేసినప్పుడు పనివాళ్ళు ప్రకృతి మనుషుల మీద తిరుగుబాటు చేసింది. దేవుడు ఊరకే భూకంపాలు ఇస్తున్నాడని మనం అనుకుంటాం. కాదండి. ఏ దేశమైతే పాపం చేసిందో వాళ్ళ ఆకలి దప్పులతో చావాలని దేవుడు
ఏ దేశమైతే విశ్వాసఘాతకమై.
దేవునికి యెషయా గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం.
యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం.
యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం.
పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. నరపుత్రుడా, ఏ దేశమైతే
నరపుత్రుడా, ఏ దేశమైతే, ఏ దేశం, అమెరికా, చైనా, ఇండియా, రష్యా, ఏ దేశమైనా
విశ్వాసఘాతకమై
విశ్వాసఘాతకం అంటే నాకు ఘాతకాన్ని చేశారు వాళ్ళు. దేవుడు అంటున్నాడు, నన్ను నమ్మినట్టుగా నన్ను మోసం చేశారు, కానీ నన్ను నమ్మలేదు, నాతో ఉండలేదు. ఏ దేశమైతే విశ్వాసఘాతకమై
విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో
దేవుని దృష్టికి పాపం చేసిందో
దానికి నేను విరోధినై
దానికి నేను విరోధిని, దానికి నేను విరోధిని, దానికి నేను విరోధిని. అది చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, ఇండియా కావచ్చు, ఇండోనేషియా కావచ్చు, కెనడా కావచ్చు, దక్షిణ అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు. భూమి మీద ఎన్ని దేశాలైతే ఏర్పాటు జరిగిందో దేవుని వలన, అందులో ఎంతమంది కోట్ల మంది మనుషులు జీవనం చేస్తున్నారో, ఆ ప్రకృతి ఒడిలో ప్రకృతి వలన బ్రతుకుతున్నారో, దాని దయ వలన ఆ ప్రకృతిని మానవుని ఆకలి తీర్చటానికి పోషణలో కాపుదలగా పెడితే దేవునికే అన్యాయం చేశారు, ఘాతకం చేశారు వాళ్ళు. నన్ను విడిచిపెట్టారు, కనీసం నా గురించి ఆలోచించటం లేదు వాళ్ళు. ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారమగు ఆహారము లేకుండా, తినడానికి తిండి కూడా లేకుండా
నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారమగు ఆహారము ఆహారము లేకుండా కరువును పంపించి మనుష్యులను పశువులను నిర్మూలము చేయుదును.
కరువును పంపించి మనుషులను పశువులను నిర్మూలము చేయుదును, నిర్మూలము చేయుదును. కరువును పంపించి పశువులను మనుషులను నాశనం చేస్తారంటున్నాడు. ఎంత కోపం దేవుడికి.
ఎంత కోపం అండి దేవుడికి. ఆయన ఎంత ప్రేమామయుడో, ఆయన ఎంత ఉన్నతమైన వాడో, ఎంత జాలిగల గుండె గలవాడో తండ్రి. అంత కోపం. ద్రోహం చేశావు. భార్యకు భర్త ద్రోహం చేసిన, భర్తకు భార్య ద్రోహం చేసిన, ముక్కలు ముక్కలుగా తరిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి తానున్న నగరంలో నలుచోట్లకు తిరిగి ఆ ముక్కల్ని ఎక్కడో మట్టిలో పాతో ఏదైనా చెరువులో, నదిలో, సముద్రంలో పారేసి కక్ష తీర్చుకుంటున్న ఎందరు భర్తలున్నారు, కక్ష తీర్చుకుంటున్న ఎన్ని ఎంతమంది భార్యలున్నారో ఈరోజు మనం ప్రతిరోజు వార్తల్లో చదువుతున్నాం. మనిషికి మనిషి చేసిన ద్రోహానికే మనిషి తట్టుకోలేకపోతే దేవుడు ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి, అనుక్షణం నిన్ను కాపాడుతూ ఏ లోటు లేకుండా నిన్ను, నీ పిల్లల్ని, నీ భార్య బిడ్డలు కాపాడుతున్నాడే నీ కన్న తండ్రి. ఆయనకు అన్యాయం చేస్తావా? నీ భర్తే ఊరుకోడు, నీ భార్యే ఊరుకోదు. తలగడతో పండుకున్నప్పుడు నీవు లేవకముందే నీ ముక్కులో ఒక గాలి రాకుండా మూసేసి ఎంతమంది భర్తలను చంపేశారు భార్యలు, ఎంతమంది భార్యల్ని చంపేశారు భర్తలు. ఇది అన్యాయం కాదా? మనిషి మనిషికి చేసినదే అన్యాయమై కోపాన్ని తట్టుకోలేక బలవంతంగా ప్రాణం తీస్తుంటే కన్న తండ్రి కళ్ళు మూసుకుంటాడని మీరు ఎలా అనుకుంటున్నారు? మూసుకోడండి, కక్ష తీర్చుకుంటాడు. ఊర్లకు ఊర్లే లేపేస్తాడు, పట్టణాలకు పట్టణాలే ముంచేస్తాడు. ఈరోజు ప్రకృతిలో జరు జరుగుతున్న విపరీత పరిణామాలు చదువుతుంటే భయం వేస్తుంది. నార్త్ ఇండియాలో ఈ రెండు భయంకరమైనటువంటి అతివేగంతో వస్తున్న రెండు రైళ్లు ఒకే లైన్లో పెట్టి మీద పెట్టి, పెట్టి మీద పెట్టి, రైలు పెట్టి రైలు పెట్టెలు, చివరికి ప్లాట్ఫారంలో కూడా వెళ్ళిపోయే రైళ్ళు, ఎంతోమంది చచ్చిపోతున్నారు. ఊరకనే అనుకున్నారా? ఊరకనే దేవుడు చేశాడు అనుకుంటున్నారా? పాపం పండింది. పాపం పండితే ప్రకృతి వికటిస్తుంది నీ అంతు చూడ్డానికి. ఎందులో గొప్పవాడు అనుకుంటున్నావు? ఎందులో గొప్పదానివి? రాజకీయాలు, రాజకీయాలు, రాజకీయాలని అధికార పార్టీ కానీ అనధికార పార్టీ కానీ కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు.
పరిపాలనైనా? ఈ పరిపాలన కోసమైనా ఇవన్నీ చేస్తున్నారు? అధికారాల కోసమైనా ఇవన్నీ చేస్తున్నారు? దేవుని పిల్లలారా, ఒక్కసారి దేవుని కష్టాన్ని ఆలోచించండి. ఇవన్నీ చూస్తూ దేవుడు చాటుకెళ్ళి ఏడుస్తున్నాడట. ఎక్కడికి వెళ్తున్నాడు ఏడవడానికి దేవుడు?
చా
దేవుడు దేవుడు మన తండ్రి, మనం నమ్ముకున్నామే మన తండ్రి.
ఇర్మియా పది
యిర్మీయా గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేడో వచనం.
పదమూడో అధ్యాయం పదిహేడవ వచనం.
యిర్మీయా గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేడో వచనం.
పదమూడో అధ్యాయం పదిహేడవ వచనం. అయినను మీరు ఆ మాట విననొల్లని ఎడల
ఆయనను మీరు నా మాట విననొల్లని ఎడల మీ మీ గర్వాన్ని బట్టి, మీకున్న గర్వం కొవ్వుపోయింది మీ హృదయం.
మీ గర్వమును బట్టి
ఏమన్నాడండి? మీ గర్వాన్ని బట్టి
నేను చాటున ఏడ్చుదును.
నేను చాటున ఏడ్చేదను. ఏమండి సిగ్గా? ప్రకృతిలో సిగ్గు కాదండి దేవుడికి. ప్రకృతిని చేసి మానవుని ప్రకృతిలో ఉంచి ఏ లోటు లేకుండా పంచభూతాలను అనుకూలంగా మలచి నీకిచ్చి తన కష్టాన్ని ఆకాశంతో భూమితో చెప్పుకుంటుంటే ఆయనకి ఏడుపు వస్తే ఎలా ముఖం చూపిస్తాడండి ప్రకృతికి, ఆకాశానికి, భూమికి? చాటునకు వెళ్ళి ఏడుస్తాడట. ఏమనుందా?
మీ గర్వమును బట్టి నేను చాటున ఏడ్చుదును.
నీ గర్వాన్ని బట్టి నేను చాటున ఏడ్చెదను. దేవుని పిల్లలారా, కన్న తండ్రికి మన మీద అంత అపారమైన ప్రేమ, అసలు ఆయన ప్రేమను తెలుసుకోకుండా ఉన్నారు. బాధపడ్డా నీ తండ్రి నీ తల్లి నిన్ను చూసి కన్నీరు కారుస్తుంటే నీకు కళ్ళంట నీళ్లు కూడా తిరగటం లేదంటే నువ్వేం ప్రేమిస్తున్నావు నీ తల్లిని నీ తండ్రిని? వాళ్ళని ప్రేమించకపోతే బాధపడిన కన్న తండ్రి తనను కూడా ప్రేమించడం మానేసి మీ ఇష్టం వచ్చినట్టుగా గర్వంగా తిరుగుతూ ఉన్నారు అంటే ఆయన చాటుకి సిగ్గుతో సిగ్గుతో కోట్లాది మంది దేవదూతల మధ్య ఏడవక, ప్రకృతి మధ్య ఏడవక, అందరి ఎదురుగుండా సిగ్గుతో దాక్కుని చాటునకు వెళ్ళి అయ్యో నా పిల్లలారా అని ఏడుస్తున్నాడు అంటే ఎంత భయానకమైన వాతావరణం మీరు ఆలోచించండి.